అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
హే అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు.
హే అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు. అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు. అదిగో నిరుపేదల నేస్తం హస్తం జెండెత్తే, అదిగో కడు బీదల పక్షం అన్నొస్తున్నాడే. మన షాద్నగరు రూపురేఖలు మార్చే నాయకుడే. అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు. అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు. ఏ పోరాటాలకు వెనుకడుగయ్యని దమ్ము గల్లవాడు, ప్రత్యర్థులకు అర్థం కాని తెలివి గల్లవాడు.
ప్రత్యర్థులకు అర్థం కాని తెలివి గల్లవాడు.
ఏ ఎదురెవడైనా ప్రశ్నించేటి తెగువ గల్లవాడు, బరిలో దిగితే వెన్నే చూపని పోరు గల్లవాడు.
బరిలో దిగితే వెన్నే చూపని పోరు గల్లవాడు.
అదిగో తన రక్తంలోనే ధీరత్వం ఉందే, అదిగో తన పుట్టుకలోనే వీరత్వం ఉందే.
ఈరోజు చాలా సంతోషం. షాద్నగర్ నియోజకవర్గంలోని కేశంపేట మండలానికి సంబంధించిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు దాదాపు 28 మందికి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఏ సౌకర్యంనైనా వైద్య విషయంలో ఆరోగ్యశ్రీ కానీ, సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ, ఆర్థిక పరిస్థితులు బాగలేనప్పటికీ పేద ప్రజల సంక్షేమం ముఖ్యం కాబట్టి పేదలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలి కాబట్టి ఇలా సీఎం రిలీఫ్ ఫండ్కు ఇంత పెద్ద ఎత్తున ఇవ్వడం నేను రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.